మన శత్రువుల చేతులతో కలిపి మన శత్రువులతో చేతులు కలిపి వారి పార్టీల్లో చేరిపోయిన వీరా వైఎస్ఆర్ వరుసలు అని అడుగుతా ఉన్నాను ఒకటి ఆలోచన చేయమని కోరుతా ఉన్నా మీ అందరితో కూడా వైఎస్ఆర్ గారు బతుకున్నంత కాలం ఎవరితో పోరాటం చేశారు అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయమని కోరుతా ఉన్నా వైఎస్ఆర్ ప్రతి గ్రామంలో అభిమానించే ప్రతి అభిమాని వైఎస్ఆర్ను ప్రతి గ్రామంలోనూ అభిమానించే ప్రతి కార్యకర్త ఎవరితో యుద్ధం చేశారు అని చెప్పి ఆలోచన కోస్తా ఉన్నా మరి ఆ వైఎస్ఆర్ మీద కుట్రలు కుతంత్రాలు చేసిన ఆయన శత్రువులతో పసుపు చీర కట్టుకొని వారి ఇళ్లకు వెళ్ళి వారికి మోకరిళ్ళి వారి కుట్రలో భాగమవుతూ వారి స్క్రిప్టుల్లో వారు చెప్పినది మక్కి టు మక్కి చదివి వినిపిస్తూ కుట్రల్లో భాగమవుతా ఉన్నా వీళ్ళ వైఎస్ఆర్ వారసులో అడుగుతా ఉన్నాను మీ సమక్షంలో వైఎస్ఆర్ కీర్తి పట్టిష్టలను వైఎస్ఆర్ కీర్తి పట్టిష్టలను పేరునే ప్రజల మనసు నుంచి చెరిపేయాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయే ఉండకూడదని వైఎస్ఆర్ విగ్రహాలు ఏ గ్రామంలోనూ కూడా ఉండకూడదని బహిరంగంగానే ఆ విగ్రహాలన్నింటినీ ముక్కలు చెప్పలు చేస్తాము అని చెప్పిన వారితో చెబుతున్న వారితో చేతులు కలిపిన వీరా వైఎస్ఆర్ వలసలో అని అడుగుతా ఉన్నాను మరి ఇక్కడే ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా మరి ఇక్కడే ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా ఇలాంటి వారికి ఓటు వేస్తే ఇలాంటి వారికి ఓటు వేస్తే వైఎస్ఆర్ లెగసీకి ఓటు వేసినట్ట లేక ఇలాంటి వారికి ఓటు వేస్తే వైఎస్ఆర్ పేరును కనబడకుండా చేసి కుట్రల కార్యక్రమానికి ఓటు వేసినట్ట అన్నది ప్రతి ఒక్కరూ కూడా ఆలోచన చేయమని కోరుతా ఉన్నా ప్రతి ఒక్కరూ కూడా ఈ చెడిపోయిన రాజకీయ వ్యవస్థను చూడమని అడుగుతా ఉన్నా రాజకీయాలు ఏ స్థాయికి దిగజారిపోయాయో గమనించమని కోరుతా ఉన్నా నిజంగా మీ బిడ్డను ఎదుర్కోలేకపోతా ఉన్నారు మీ బిడ్డ ఒక్కడు మీ బిడ్డ ఒక్కడి మీద ఇంతమంది కలిసి ఏకమవుతూ ఉన్నారు ఒక చంద్రబాబు ఒక ఈనాడు ఒక ఆంధ్రజ్యోతి ఒక టీవీ ఫైవ్ ఒక దత్తపుత్రుడు ఒక బీజేపీ ఒక కాంగ్రెస్ వీళ్ళందరికీ సరిపోవడం అన్నట్టుగా నా ఇద్దరి చెల్లెమ్మలతో కుట్రలు కూడా చేస్తూ ఈరోజు రాజకీయాలు చేస్తా ఉన్నారు ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా రాజకీయాలు ఏ స్థాయికి పతనమైపోయాయో గమనించమని కోరుతా ఉన్నా ఇక మా చిన్నాన్నగారి విషయానికి వద్దాం ఇక మా చిన్నాన్నగారి విషయానికే వద్దాం మా వివేకం చిన్నానను ఎవరు చంపారో ఎవరు చంపించారో ఆయనకు ఆ దేవుడికి ఈ జిల్లా ప్రజలందరికీ కూడా తెలుసు ఏం జరిగింది అన్నది కానీ బుడగజల్లేందుకు ఇద్దరు చెల్లెమ్మలను ఎవరు పంపించారో వారి వెనకాల ఎవరు ఉన్నారో మాత్రం మీ అందరికీ కూడా రోజు కనిపిస్తూనే ఉంది ఇంకా ఆశ్చర్యం ఏమిటో తెలుసా ఇంకా ఆశ్చర్యం ఏమిటో తెలుసా వివేకం వివేకం చిన్నాలను అతి దారుణంగా చంపి అవును నేనే చంపాను అని అతి హేయంగా బహిరంగంగా చెప్పుకుంటూ తిరుగుతున్న ఆ హంతకుడికి మద్దతు ఇస్తున్నది ఎవడు మీరే రోజు చూస్తున్నారు ఇక్కడ అడుగుతా ఉన్నారు చిన్నాలను చిన్నారులు అన్యాయంగా ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓడించిన వారితోనే సంఖ్యాబలం లేకపోయినా కూడా ప్రణోభాలతో అధికార బలంతో ఓడించిన వారితోనే ఈరోజు చట్టా పట్టాలు వేసుకొని తీగుతా ఉన్నారు అనంటే దానికి అర్థమేమిటి అని చెప్పి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా చిన్నలో చిన్నకు రెండో భార్య ఉన్న మాట వాస్తవం అవునా కాదా ఆ రెండో భార్యతో తనకు సంతానం ఉన్న మాట వాస్తవం అవునా కాదా అవినాష్ అక్కడికి ఎవడి ఫోన్ చేస్తే వెళ్ళాడు వంటి అనేక ప్రశ్నలు వంటి అనేక ప్రశ్నలు అవినాష్ తన అనేక ఇంటర్వ్యూస్లో తన ప్రెస్ కాన్ఫరెన్స్లో తాను లేవనెత్తిన ప్రశ్నలు సహేతుకమే కదా అని చెప్పి ఎవరైనా అవినాశ వైపు ఎవరైనా మాట్లాడి తెచ్చారు వెంటనే వారి మీద కూడా అడ్డగోన ఆరోపణలు చేస్తూ కుట్ర రాజకీయాలు చేస్తూ ఉండడం ధర్మమేనా అని చెప్పి ఈ సందర్భంగా ప్రతి ఒక్కరిని కూడా అడుగుతా ఉన్నా ఆలోచన చేయమని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా అడుగుతా ఉన్నా ఇలా చిన్నానని ఓడించిన వారిని గెలిపించాలని తిరగడం కంటే దిగజారుడు రాజకీయాలు ఎక్కడైనా ఉంటాయా అని చెప్పి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా మరో వంక మరో వంక మరో వంక కాంగ్రెస్ పార్టీకి ఓట్లు ఎన్ని వచ్చాయి మరో వంక నోటాకు కూడా రాని నోటాకు వచ్చిందన్ని ఓట్లు కూడా రాని కాంగ్రెస్ పార్టీతో నోటాకు వచ్చినన్ని ఓట్లు కూడా రాని కాంగ్రెస్ పార్టీతో రాష్ట్రాన్ని విడగొట్టినా కాంగ్రెస్ పార్టీతో ప్రత్యేక హోదా ప్రత్యేక హోదాను విభజన చట్టంలో చేర్చకుండా రాష్ట్రాన్ని దుర్మార్గంగా విడగొట్టి రాష్ట్రానికి అన్యాయం చేసిన ఆ కాంగ్రెస్ పార్టీలో చేరి వైఎస్ఆర్ గారి పేరును ఆయన చనిపోయిన తర్వాత ఛార్జ్ షీట్లో పెట్టిన ఆ కాంగ్రెస్ పార్టీకి మొత్తంగా వైఎస్ఆర్ గారి పేరునే తుడిచి వేయాలని కనబడకుండా చేయాలని ప్రయత్నిస్తున్న ప్రయత్నించిన ప్రయత్నిస్తున్న వారికి ఓటు వేయటము అనంటే దానివల్ల ఎవరికి లాభము అన్నది ప్రతి ఒక్కరూ కూడా ఆలోచన చేయమని కోరుతాం